పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియులైన వారందరితో కూడా కలిసి నిన్ను స్తుతించడానికి, నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యమును మేము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడండి, మమ్మలను బలపరచండి. మేము ఇంకను ఎలా ఉండాలో మాకు నేర్పించి మా ఆత్మీయ జీవితాన్ని సరిచేసి స్థిరపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో ఈ విధంగా మీతో కలిసి దేవుని స్తుతించడానికి, దేవుని వాక్యమును ధ్యానము చేయడానికి ఆయన మనందరికి ఇచ్చిన ఈ మంచి సమయమును బట్టి దేవునికే మహిమ కలుగునుగాక, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యములో నుండి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే అభ్యంతరపడును. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనాన్ని మనము ఆలోచన చేస్తే ఇక్కడ మనందరికీ బాగా తెలిసిన ఒక ఉపమానము, అంటే యేసు ప్రభువారు ఆయన పరిచర్య చేస్తున్న కాలములో ఆయన బోధించిన అనేకమైన ఉపమానాల్లో ఒక ప్రాముఖ్యమైన ఉపమానము మనకు కనిపిస్తుంది. అది విత్తువాని ఉపమానము. ఆ ఉపమానములో ఆయన వాక్యము వినే ప్రజలు ఎలాంటి వారో, వారు ఏ విధంగా ఉంటారో అనే విషయాన్ని ఆయన బోధిస్తూ విత్తనాల్ని దేవుని వాక్యానికి సాదృశ్యంగా చెప్తూ కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయని, కొన్ని ముండ్ల పొదల్లో పడ్డాయని, కొన్నేమో రాతి నేలను పడ్డాయని, కొన్ని మంచి నేలను పడ్డాయని, ఆ మంచి నేలను పడిన విత్తనాలు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాయని ఆయన తెలియజేశారు. అయితే ఈరోజు మనం చదువుకున్న ఈ వచనంలో రాతి నేలలో పడిన విత్తనాలు ఎలా ఉంటాయి, లేదా ఆ స్వభావం కలిగిన మనుషులు ఎలా ఉంటారు అనే దానికోసం మనము చూస్తున్నాం. అంటే ఈ రాతి నేలన పడిన విత్తనాలు లేదా రాతి నేల వంటి వారు ఎవరు అనంటే, సహజంగా దేవుని వాక్యాన్ని విని, అంటే దేవుడు ఏదైతే వాక్యము ద్వారా మాట్లాడుతున్నారో, ఎలా ఉండమని, ఎలా బ్రతకమని, ఏం చేయమని దేవుడు మాట్లాడుతున్నారో అది విని దాని ప్రకారం చేసేవారిగా ఉంటారు. కానీ చేస్తూ చేస్తూ ఉండగా ఒకవేళ ఆ వాక్య ప్రకారంగా జీవిస్తున్నప్పుడు వారికి ఏదైనా శ్రమ కానీ, హింస కానీ, అభ్యంతరము కానీ, వ్యతిరేకత కానీ వచ్చినప్పుడు వారిలో వేరు లేకపోయినందున, వేరు లేనందున ఆ వాక్యము ఇంకా అలా బ్రతుకుతున్నప్పుడు వారు కలిగిన శ్రమలు, అభ్యంతరాలను బట్టి ఇక ఆ వాక్య ప్రకారంగా బ్రతకకుండా లేదా వాక్యం విషయంలో అభ్యంతరపడేవారుగా ఉంటారని యేసు ప్రభువారు తెలియజేస్తున్నారు. దీనిని మనము ఆలోచన చేస్తే వేరు లేనందున అనే మాటని మనం ఇక్కడ చూస్తున్నాం. సహజంగా వేరు అనేది చెట్లకి, వృక్షాలకి, మొక్కలకి సంబంధించినది. వేరు అనేది చెట్టు యొక్క స్థిరత్వానికి, చెట్టు యొక్క ఫలింపుకి చాలా అత్యవసరమైంది. ఎందుకంటే వేరు ఎంత బలంగా లోతుగా భూమిలో ఉంటుందో చెట్టు అంత బలంగా స్థిరంగా ఉంటుంది. వేరు ఎలాగైతే ఆ భూమిలోనికి చొచ్చుకొని పోతుందో చెట్టు అంత సారవంతంగా ఫలవంతంగా ఉంటుంది. అలాగే మనం కూడా మనము కూడా ఎలా ఉండాలి అని అంటే, దేవుని కోసం ఎన్ని శ్రమలు వచ్చినా, ఎలాంటి అభ్యంతరాలు, వ్యతిరేకతలు కలిగినా దేవుడు ఏదైతే చెప్తున్నాడో దాని ప్రకారంగా నేను ఉంటాను, నేను జీవిస్తాను, ఎన్ని వచ్చినా అలా బ్రతుకుతాను అని ఒక స్థిరమైన నిర్ణయం, అంటే వేరు లాంటి ఒక నిర్ణయం, అంటే స్థిరమైన ఒక నిర్ణయాన్ని మనం తీసుకుంటే ఎప్పుడు కూడా వాక్యం విషయంలో మనం అభ్యంతర పడకుండా ఉంటాం, దేవుని విషయంలో అభ్యంతర పడకుండా ఉంటాం. ఈ రాతి నేలను పడిన వారిలో కూడా వేరు అనేది లేదు. అంటే వారు వాక్య ప్రకారంగా బ్రతుకుతారు, కొన్ని దినాలు వారు జీవిస్తారు. కానీ ఎప్పుడైతే ఏదైనా అభ్యంతరము కానీ శ్రమ కానీ కలుగుతుందో వెంటనే ఆ ఆ స్థిరమైన, అంటే దేవుని కోసమే బ్రతకాలి ఎన్ని వచ్చినా అనే ఒక స్థిరమైన ఆలోచన లేకపోవడాన్ని బట్టి వారు మారిపోతూ ఉంటారు. ఇది మనకు బాగా అర్థం కావాలంటే చూడండి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి మనం ఎప్పుడైతే రక్షణ పొందుకుంటామో, రక్షణ పొందుకున్న తర్వాత అంటే దేవుని యొక్క సువార్తను మనం అంగీకరించి రక్షించబడిన తర్వాత కొన్ని శ్రమలు అనేవి వస్తాయి. కానీ అలా శ్రమలు, వ్యతిరేకతలు, అభ్యంతరాలు వచ్చినప్పుడు కొంతమంది మళ్ళీ ఆ రక్షణని, ఆ విశ్వాసాన్ని విడిచిపెట్టి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేవారు ఉంటారు. అంటే వీరు కొంతకాలం దేవుడి కోసం బ్రతికారు, కానీ ఎన్ని వచ్చినా మరణమైన దేవుని కోసం బ్రతకాలనే ఒక స్థిరమైన ఆ ఆలోచన, స్థిరమైన మనసు, వేరు లాంటి అనుభవము వీళ్ళు లేకపోవడం వల్ల వీరు స్థిరంగా లేక లేకుండా ఫలించకుండా ఉండిపోతున్నారు. చెట్టు కూడా చూడండి, పైకి ఎంతలా కనబడినా దాని వేరు స్థిరంగా ఉంటేనే కదా, దాని వేరు బలంగా ఉంటేనే కదా అప్పుడు ఆ చెట్టు నిలిచి ఉంటుంది. దేవునిలో కూడా అంతే, మనము మొదట ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎన్ని వచ్చినా స్థిరముగా దేవుని కోసం ఉండాలి, బ్రతకాలి, నిలవబడాలనుకోవాలి. అలా అనుకున్నప్పుడే ఎన్ని వచ్చినా సరే మనం నిలవబడగలం.
అదేవిధంగా కొన్నిసార్లు ఆ ప్రార్థన చేయమని దేవుని వాక్యం మనకు చెప్పినప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఏదైనా ఒక శ్రమ రాగానే, ఆ ప్రార్థన చేస్తూ ఉన్నా కూడా ఏదైనా ఇబ్బంది కలగగానే, నేను ఇంతకాలం ప్రార్థన చేశాను, ఇంక నేను చెయ్యను ప్రార్థన, ప్రార్థన చేసిన ఆ పరిస్థితులే మారలేదు కదా, శ్రమలు వచ్చాయి అనుకుంటాం. అలాగే దేవునికి పదో భాగం చెల్లించేటప్పుడు కూడా కొంతకాలం బాగానే ఇస్తాం, కానీ ఏదైనా అవసరాలు వచ్చాయి లేకపోతే ఏదైనా ఇబ్బందులు వచ్చాయి అంటే వెంటనే మనం ఏం చేస్తామంటే ఆ దేవునికి ఇద్దాం అనుకున్న ఆ ఆలోచన, ఆ మనసుని వెంటనే కోల్పోయి మళ్ళీ దేవుని ఆజ్ఞకి విరోధంగా మనం బ్రతుకుతూ ఉంటాం. అంటే ఇది ఎలాంటి అనుభవం అంటే, దేవుని వాక్యం చెప్పినప్పుడు చేద్దాం, మనం అలా ఉందాం, అలా జీవిద్దాం అనుకుంటాం. కానీ ఏదైనా అభ్యంతరం రాగానే, వ్యతిరేకత రాగానే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేవారుగా, ఆ వాక్యం నుండి తప్పిపోయేవారుగా ఉంటాం. ఇలాంటి వారందరినీ కూడా దేవుడు రాతి నేల వంటి వారు అన్నాడు. అంటే వారిలో వేరు అనేది లేకపోవడం వల్ల, స్థిరంగా ఉండాలన్న మనసు లేకపోవడం వల్ల ఏదో అందరితో పాటు కొంతకాలం బ్రతుకుతారు, లేదా ఆ వాక్యం చెప్పిన కొంతసేపు లేదా కొన్ని రోజుల పాటు ఆ దేవుడి కోసం బ్రతికేవారుగా ఉంటారు. కానీ తర్వాత మాత్రం మళ్ళీ యథావిధిగా వారు మారిపోతూ ఉంటారు. కానీ అలా కాదు, కానీ మనము స్థిరంగా ఉండాలి, స్థిరమైన వారిగా ఉండాలి. ఏదైనా సరే ఒకటి దేవుడు మనకు చెప్పాడని అంటే, చేయమని తెలియజేశాడని అంటే అది చేయడానికి ప్రాణం పోయే స్థితిలోకి వచ్చినా సరే ప్రభువు కోసం నమ్మకంగా బ్రతికేవారుగా ఉండాలి. అలా ఉందాం. దేవుడు అలాంటి కృపతో మనల్ని అందరినీ బలపరచునుగాక. దేవుడి కొద్ది మాటల్ని దీవించునుగాక. ఆమేన్. యేసు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీరు చేసే ఉద్యోగాలు, చేతి పనులు, వ్యాపారములన్నింటినీ దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగునుగాక. ఈరోజు మీరు చేస్తున్న పనులు, ప్రయాణాలు అన్నిటిల్లో దేవుని కాపుదల మీకు సదాకాలము ఉండునుగాక. యేసుక్రీస్తు నామములో దేవుని కృపను బట్టి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మనమందరమైన రాకడ కొరకు సిద్ధపడుదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.